This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Renuka Yellamma తల్లి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆమె లీలలు ఏంటి అనేది ఈసీఎల్లో జనరల్ మేనేజర్గా పనిచేసిన Srinivas Goud గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా హుస్నాబాద్లోనే ఒక రేణుక ఎల్లమ్మ గుడి మా నాన్నగారి తాత వారే కట్టించడం జరిగింది. అది చాలా ఫేమస్ గుడి ఆ ఏరియాలోనే. అక్కడ ఎవ్రీ ఇయర్ మే నెలలో ఒక 1 మంత్ జాతర జరుగుతుంది. అక్కడున్న చుట్టుపక్కల ఉన్న బడుగు బలహీన వర్గాలు, తర్వాత అక్కడున్న బీసీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. రకరకాల పొజిషన్లు, రకరకాల రోల్స్ తీసుకొని వాళ్ళందరూ కూడా ఉత్సవాలలో పాల్గొని సంతోషంగా ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో మేము చిన్నప్పుడు బండ్లు, ఎడ్ల బండ్లు కట్టుకొని గుడి చుట్టూ తిరగడం అనేది, వాళ్ళందరూ కూడా కొన్ని వేల బండ్లు అవన్నీ తిరిగేసి దాని చుట్టూ తిరిగి అక్కడ ఒక రోజు ఉండి అక్కడ వాళ్ళు దేవుడి దగ్గర పూజలు చేసుకొని చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అప్పుడు మాకు చిన్నప్పుడు రేణుక ఎల్లమ్మ గురించి అంతగా తెలియదు. తర్వాత తర్వాత మరి తెలిసింది రేణుక ఎల్లమ్మ తల్లి అనేది ఒక పార్వతీ అంశము అని చెప్పేసి. మరి ఆవిడ కూడా అలాగే ఆ రోజుల్లో బీద బలహీన వర్గాలకి వీళ్ళందరికీ సహాయం చేస్తూ అక్కడున్న రాక్షసులను ఎదుర్కొంటూ వీళ్ళందరికీ కాపాడుతూ సేవ చేసింది. కాబట్టి వారిని మన బడుగు బలహీన వర్గాల దేవతగా అందరూ కూడా ప్రార్థిస్తారు. సో ఆ ఎల్లమ్మ దేవతని మా కులదైవంగా, గౌడ్స్ మెయిన్గా మా కులదైవంగా ప్రార్థిస్తారు. సో ఏదైనా కూడా వారే కాకుండా సర్వాయి పాపన్న గౌడ్ గారు, మరి వారు కూడా ఎన్నో గుళ్ళు స్థాపించడం జరిగింది. వారు కూడా ఈమె స్ఫూర్తితోటే ఈ రోజున ఒక మంచి పేరు తీసుకొచ్చారు.